Hi friends, good morning, శుభోదయం అండి. బాబాయ్ పైప్ ఏం చక్కలేని పడితే ఏం పైప్ మీద చూస్తా ఉండు కొద్దిగా. అటు వెళ్ళిపోతున్నాను. సెంటరింగ్ మేస్త్రీలు వచ్చేసారండి. ఇదిగో వర్క్ అయితే స్టార్ట్ చేశారు. నేను ఆరింటికి లేచి తడపడం మొదలుపెట్టా, ఆరు పావు ఆరున్నర అయ్యి ఉంటుంది. మేస్త్రి వాళ్ళు వచ్చేసారనమాట. సో లోపల వాటరింగ్ చేయిద్దామ్మా, జారిద్ది అది ఇది అని చెప్పేసి అన్నారు. బాబాయ్ నేను ఈ పక్కన ఉన్నా చూసుకోండి అయ్యా, ఏమన్నా చెక్కలేశారు మీద, ఇటువైపు ఉన్న గోడ అవతల వింటున్నారా? ఏమో మర్చిపోయారనుకో, ఇంకేం లేదు. అదండి వాటరింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. లోపల తడపదయ్యా, బయట పక్క తడుపుకో, మళ్ళీ నీళ్ళు అయితే జారిద్ది అని చెప్పేసి అన్నారు. సో మన ఇంటికి సెంటరింగ్ స్టార్ట్ అయిపోయింది. అంటే రేపు ఈ రెండు మూడు రోజుల్లో స్లాబ్. ఇగోండి నిన్న చేసుకున్నారు వీళ్ళు గురుగులు, ఆ వీడియోలో చూపించుకుంటుంది కానీ ఏదో చెప్దాం అనుకున్నా. వాటరింగ్ చేయట్లేదండి,
అయ్యో ఇంకో ప్లేట్ ఇరక్కొట్టొచ్చినట్టున్నారా?
అదే మరి చెప్పింది, అది రావట్లేదు, దానికి అతుక్కుపోయింది, ఇరిగిపోయింది అని.
గ్లాస్ చూడు ఎన్ని వంకర్లు చేశారు గ్లాస్.
నీళ్ళు ఎలా తాగుతారు? కొద్ది కొద్ది పలసలు చేయాలి కానీ ఒక ఐఎస్ఐ మార్క్ లేదు, ఏమీ లేదు మీ మొహం. ఛే, నేను నేర్పిన పని అంతా ఉండదండి వీళ్ళ దగ్గర. సరే అయితే వాటరింగ్ ఆపేసానండి, ఒక అరగంట ముప్పై గంట చేశాను. అది కూడా బయట రెండు గోడలకే చేశాను, వాళ్ళకి అడ్డొచ్చేస్తుంది అనమాట వాటరింగ్. ఇటువైపు వాటరింగ్ చేస్తే జారి పడిపోతాం అయ్యా చేయమాకు అని చెప్పేసి అన్నారు లోపల. సరే అని చెప్పేసి ఆపేశాను. ఇప్పుడు ఎటు సాయంత్రం వాళ్ళు పని ఆపేసి వెళ్తారు కదా, అప్పుడు గట్టిగా చేసి రేపు వాళ్ళు రాకముందే చేస్తాను. మినిమం మూడు ఆ టైంకి చేస్తాను. నేను నాలుగింటికి లెగిసాను, వాళ్ళు ఎనిమిది ఎనిమిదిన్నరకు వస్తారు, ఈ లోపు అయిపోద్దని చెప్పి నేను అనుకుంటా, నాకన్నా ముందే వచ్చినట్టుగా నేను ఆరింటికి స్టార్ట్ చేస్తే లైటు మొన్న బావా నువ్వు చాయ్ తీసుకుని పైకి రా,
వస్తాను. వీళ్ళ ఈయనకంట వాళ్ళ కూతుర్ని ఇట్లా చూడబుద్ధి కావట్లేదంట.
అమ్మాయి బట్టలు చూడబుద్ధి కావట్లేదు అసలు.
ఓయమ్మని ఏంది ఇది? ఓ అమ్మ లక్కీ, అసలు బిస్కెట్ అంతా చూసారా ఫ్రెండ్స్ ఎలా నలిపి నలిపి వేసేసిందో. అయినా కూడా ఇంత చిందరవందరగా చేసినా, ఇంత చికాకు చేసినా, ఇంత చెత్తేసినా కూడా నాకైతే ఏ బాధ లేదు. ఎందుకంటే నాతో ఉంది. ఏంటో చూపిస్తాను చూడండి. ఇదిగోండి నా దగ్గర ఉంది Agaro supreme stick vacuum cleaner అనమాట. ఇది ఉండగా నాకైతే ఎటువంటి టెన్షన్ లేదనమాట. చాలా సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు, చాలా హ్యాండీగా ఉంది. అండ్ కార్డ్లెస్ కూడా మనకి. సో వైర్ అయితే ఇక్కడ కావాలి అక్కడ కావాలని ఏం లేదు. ఇది ఛార్జింగ్ బ్యాటరీ అనమాట. దీన్ని ఛార్జింగ్ ఒక ఫైవ్ అవర్స్ పెట్టామంటే వన్ అవర్ పాటు మనం చక్కగా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఎలా యూజ్ చేస్తారో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఇది ఒకసారి క్లిక్ చేసామంటే, ఒకసారి అంటే ఇలా అన్నామంటే స్టార్ట్ అయిపోయింది. అండ్ దీంట్లో మళ్ళీ ఒకసారి నొక్కామంటే ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ స్పీడ్ లెవెల్స్ మార్చుకోవడానికి ఉంటుంది. అంటే తక్కువ, కొంచెం మీడియం సైజు, హెవీగా.
Three levels. So మళ్ళీ అలా క్లిక్ చేయగానే అంటే నొక్కి పట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు, వైర్ కావాల్సిన అవసరం లేదనమాట. డస్ట్ అయితే హాఫ్ కేజీ దాకా కలెక్ట్ చేసిద్ది. సో ఎలా యూజ్ చేస్తానో చూడండి, ఇదంతా అంటుకుపోతుంది. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా క్లీనింగ్ అయితే ఉంటుంది. సో దీంతో పాటు మనకి లైటింగ్ కూడా వస్తుంది చూడండి మీకు కింద. ఇది టూ సెవెంటీ డిగ్రీస్లో రొటేట్ అవుతూ ఉంటుంది మనకి కింద అది. సో క్లీనింగ్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా అంటే ఫ్లోర్ మీద ఉంది ఎలాగైనా క్లీన్ చేస్తాం, మరి కార్నర్స్లో ఉంది, కార్నర్స్లో ఉన్నదాన్ని కూడా క్లీన్ చేయడానికి ఇంకొక అటాచ్మెంట్ ఉంది, అదేంటో మీకు చూపిస్తాను. అటాచ్మెంట్స్ కూడా మనకి ఫిక్స్ చేయడం, రిమూవ్ చేయడం చాలా సింపుల్ అనమాట. ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు కదా, ఆ బటన్ మనం ప్రెస్ చేసి పెట్టుకున్నామంటే చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కావాలంటే స్టిక్ ఉంచుకోవచ్చు, లేకపోతే స్టిక్ కూడా తీసేసుకోవచ్చు. నేను స్టిక్ ఉంచుతున్నాను, అంటే స్టిక్ కూడా తీసేసి మనకి ఇక్కడ ఈ గన్ లాగా ఉంది కదా, దీన్ని కూడా పెట్టుకుని క్లీనింగ్ అయితే చేయొచ్చు. ఇది ఓన్లీ సర్ఫేసెస్, కార్నర్సే కాదు, మ్యాట్రస్, సోఫాలు, కర్టెన్స్ అండ్ బూజులు దులపడానికి ఇలా చాలా రకాలుగా ఈ వాక్యూమ్ క్లీనర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీకు అవి కూడా నేను వన్ బై వన్ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఇప్పుడు కార్నర్లో ఎలా క్లీన్ చేస్తానో దీంతో అయితే యూజ్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి చూసారా, ఇక్కడ కార్నర్లో నేను మీకు క్లియర్గా అర్థమవడం కోసం కొంచెం టీ పొడి అయితే వేసాను. సో అది క్లీన్ చేస్తాను చూసేయండి. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇది కాకుండా ఇప్పుడు పరుపు కూడా ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను. దానికి ఇంకొకటి ఉంది. మనకి ఇది పెట్టుకున్నామంటే మనకి కర్టెన్స్ కానివ్వండి, మ్యాట్రస్ కానివ్వండి, సోఫాస్ కానివ్వండి క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకి ఇదిగోండి బ్రష్ ఉంది కదా, సో ఈ బ్రష్ని కూడా మనం రిమూవ్ చేయొచ్చు. ఇక్కడ ఒక లాక్ ఉంటుంది అనమాట, ఆ లాక్ని కిందకి అన్నామంటే ఈ బ్రష్ కూడా వచ్చేస్తుంది. సో మనం మొత్తం మ్యాట్రస్ అదంతా క్లీన్ చేసిన తర్వాత దీనికి చుట్టుకున్న వెంట్రుకలు కానివ్వండి, థ్రెడ్స్ కానివ్వండి క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో మళ్ళీ తర్వాత ఫిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్లీన్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మ్యాట్రస్ మీద కానీ సోఫాల మీద కానీ ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తున్నాను. దానికైతే నేను ఈ అటాచ్మెంట్ అయితే యూజ్ చేస్తున్నాను, ఆల్రెడీ చెప్పాను మీకు. మ్యాట్రస్ పైన ఉండే ఫైన్ డస్ట్ కూడా లాగేసిద్ది అనమాట. చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుద్ది. అలా చూసారుగా ఎంత క్లీన్ అయిపోయిందో ఫ్రెండ్స్. ఈ అటాచ్మెంట్ వచ్చేసి మనకి విండోస్లో కార్నర్లో ఉంటుంది కదా, సో ఆ కార్నర్లో క్లీన్ చేయడానికి ఇదనమాట. అండ్ ఇది వచ్చేసి కీబోర్డ్లో కానివ్వండి, లేదంటే ఇదిగోండి ఈ టీవీ సైడ్ కానివ్వండి, ఫోటో ఫ్రేమ్స్ కానివ్వండి, ఏదైనా గ్లాసెస్ మీద కార్నర్స్లో కానివ్వండి, అదంతా క్లీన్ అవ్వడానికి ఇవి మీకు ఒకసారి ఒకటి యూజ్ చేసి చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫోటో ఫ్రేమ్ మీద చూసారా ఎంత డస్ట్ ఉందో. సో అది నేను ఇప్పుడు క్లీన్ చేసి మీకు చూపిస్తాను.
అలాగే కార్నర్స్లో ఉన్న బూజును కూడా తీసుకోవచ్చు. సో అలా చూసారు కదా, ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న డస్ట్ అయితే క్లీన్ చేశాను, అందింది కదా, అది కూడా మీకు చూపించేసాను పనిలో పని. సో అలా మనకి చేతికి అందని కూడా ఈ స్టిక్ ద్వారా మనం అయితే అందుకొని క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు అసలు ఎంత డస్ట్ కలెక్ట్ చేసింది, అసలు ఏ పార్టీ ఎక్కడుంది, ఎలా రిమూవ్ చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా పార్ట్స్ వైజ్గా చూపిస్తాను. ఇప్పుడు
ఇందులో స్పెషల్ ఏంటి అంటే డస్ట్ అనేది గాల్లోకి ఎగరదండి. మెయిన్ మనం ఊడ్చుకునేటప్పుడు డస్ట్ ఎగిరిద్ది కదా. ఇప్పుడు సోఫాలు ఉన్నాయి, మీరు చాలా సినిమాల్లో కూడా చూసుంటారు, కర్రలు పెట్టి కొడతా ఉంటారు పరుపుల్ని, ఎంతెంత దుమ్ము వస్తూ ఉంటుందో. ఇదనుకో దాని మీద పెట్టానుకో ఆ డస్ట్ అంతా పీల్ చేసుకుంటుంది అనమాట. ఇంకోటి మనకు రాదు ఆ డస్ట్, డస్ట్ ఎలర్జీలు రావన్నమాట. నాకు వచ్చేసింది ఈ దులిపి దులిపి డస్ట్ ఎలర్జీలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇక్కడ ఊడ్చిన దుమ్ము లెగిసి వేరే టీవీల మీద పడతా ఉంటుంది. అక్కడ ఓడవలేంగా అక్కడ దులుపుతాం కదా, ఆ దగ్గర ఇంకో చోట. సో ఇదనుకో లెగిసిన దుమ్ము లెగిసినట్టు పీల్ చేసుకుంటూ ఉంటుంది, అంటే దుమ్ము ఎక్కుంటే అక్కడ పీల్ చేసుకుంటూ ఉంటుంది. సో దానివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటిదన్నా, ఎంత కలెక్ట్ చేసింది ఏంటి అనేది చూపిస్తా.
ఆ డస్ట్ ఎంత కలెక్ట్ అయిందో చూపిద్దాం మనం.
అంటే అది ఎలా పీల్చుకుంది అంటే దాని వర్క్, దాని పని ఏంటి, దాని పనితనం చూద్దాం ఇప్పుడు.
సో ఈ డిటాచ్మెంట్ అనేది ఈజీగానే అయిపోతుంది. సో వీటిని రిమూవ్ చేయడము, ఇక్కడ గన్ దగ్గర నుంచి అయితే ఇలా బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కగానే ఇది ఊరికే వచ్చేస్తుంది అనమాట. ఇలా నొక్కేసి ఇలా తీసేయడమే. సో కావాల్సిన పార్ట్స్ అన్ని ఇక్కడ అటాచ్ చేసుకోవడం. ఇప్పుడు ఈ మోటార్కి సంబంధించింది బ్యాటరీ కానివ్వండి, డస్ట్ కలెక్ట్ చేసింది కానివ్వండి, ఎలా క్లీన్ చేయాలి, ఇంకా దీనికి ఏం వచ్చాయి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి ఒక ఛార్జర్ అయితే వస్తుందండి. ఆ ఛార్జింగ్ మనం అంటే యూజ్ చేయడానికి ముందు ఒక ఫైవ్ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకున్నామంటే మనకు ఒక వన్ అవర్ దాకా యూజ్ చేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఈ ఇది ఎలా తీస్తారో చూపిస్తాను. ఇక్కడ మనకి రెడ్ కలర్ బటన్ ఉంది కదా, అది జస్ట్ ఇలా ముందుకు అన్నాం అనుకోండి, ఇది వచ్చేసిద్ది, ఇలా పైకి లేసిద్ది. దీన్ని ఇటువైపు అంటే రైట్ సైడ్కి తిప్పామనుకోండి, ఇది ఓపెన్ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో డస్ట్ అయితే ఉంటుంది అనమాట. దీనికి ఇక్కడ చిన్న జల్లెడ ఇచ్చారు. ఈ డస్ట్ డస్ట్ మొత్తం ఈ జల్లెడ నుంచే క్లీన్ అవుతూ ఉంటుంది. ఫైన్ డస్ట్ కూడా ఇందులోనే ఉంటుంది అనమాట. ఇది మనం వాష్ చేసుకోవచ్చు, మంచిగా డ్రై అయిన తర్వాతే ఇందులో పెట్టాలి, వెట్గా పెట్టకూడదు. ఇప్పుడు ఇది పుష్ చేసాం అనుకోండి, ఇంకా ఇది దీంట్లో ఉన్న డస్ట్ మొత్తం కనపడుతుంది కనపడుతుందిగా మీకు. సో ఈ డస్ట్ అంతా మీకు ఎలా తీయాలో చూపిస్తాను నేను. ఇదిగోండి పుష్ చేశాను, అది ఓపెన్ అయిపోయింది. ఇదంతా బిస్కెట్ కదండి, సన్న పౌడర్ కదా. సో ఇలా పట్టేసి ముద్దలు కట్టుకుపోయింది చూసారా, ఎంత సన్న దుమ్మును కూడా లాగేసింది చూడ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ జల్లెని తీసా, ఇలా వెంట్రుకలు, దుమ్ము, బూజులు, చెత్త చెదారం మొత్తం క్లీన్ అవుద్ది. చాలా బాగా యూజ్ అవుద్దండి. నేను లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. వెంట్రుకలతో సహా వచ్చిందండి జల్లెడ ఇది. ఇలాంటి జల్లెడ మనకి ఎక్స్ట్రా ఇది ఒకటి వస్తుంది. సో రెండు జల్లెడలు ఉంటాయి అన్నమాట, నెట్స్ వాష్ చేసుకుని యూజ్ చేసుకోవడమే. ఇది వచ్చేసి ఛార్జింగ్ పెట్టేటప్పుడు ప్లగ్ పాయింట్ ఎక్కడైతే ఉందో దాని పక్కన హోల్ ఇది బిగించుకున్నాం అనుకోండి, చక్కగా దానికి స్టాండ్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిద్ది. సో ఇది ఫిక్స్ చేసుకోవడానికి మేకులతో సహా ఇస్తారు. ఒక ఛార్జర్ కేబుల్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది ఇప్పుడు మన బ్యాటరీ మొత్తం ఈ స్టిక్ మొత్తం తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. లేదు అని అంటే బ్యాటరీ కూడా ఓన్లీ బ్యాటరీ వరకు తీసుకెళ్ళినా ఛార్జింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇది బ్యాటరీ బాగుంది, ఇది బుజ్జిగా సో స్పీకర్ లాగా ఉంది అది. ఇంకా ఇది ఇంకా రిమూవ్ చేయొచ్చు. చూసారా ఎంత సన్న దుమ్ము వెంట్రుకలు, ఇదిగో భలేగా మంచి క్లీన్ అయింది కదండి, మంచిగా ఉంది.
సో అదండి, మంచి అకేషన్ చూసి ఇంట్లో వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి ప్లాన్ చేసుకోండి చక్కగా. లేదంటే వెంటనే మన అమెజాన్లో ఉందన్నమాట, ఆర్డర్ పెట్టేసేయండి కావాల్సిన వాళ్ళు.
కావాల్సిన బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి.
ఇల్లంతా నీట్గా ఉంటుంది, డస్ట్ గిస్ట్ ఉండదు. ఎప్పటికప్పుడు మనం చీపురుతో ఎంత తుడిచినా కానీ కింద కాళ్ళకు దుమ్ము అనేది తగులుతూనే ఉంటుందండి.
ఒక రెండు అంట్లు ఎక్కువ తోముకున్నట్టు ఇదంతా ఓడబీకేసుకొని అంతా క్లీన్ చేసుకొని ఒక రెండు అంట్లు తోముకున్నంత నాకైతే అట్లనే అనిపించింది. అంతే, మీరు ఈ క్లీనింగ్ కూడా పెద్ద ప్రాసెస్లో చూస్తారేమో కానీ నాకైతే
రెగ్యులర్గా వాడే వాళ్ళకి అనుకో ఈజీ మెథడ్ అనమాట. ఎప్పుడన్నా వాడే వాళ్ళకి కొంచెం కొత్త పనిలా ఉంటుంది, కానీ రెగ్యులర్గా వాడే వాళ్ళకి అంత ఇదిగా కూడా ఏమి ఉండదు అనమాట. సో అదండి, సరేనా? సరే ఇంకా
ఇదండి ఈ ప్రోడక్ట్ గురించి అయితే మీకు ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ చేయండి. Thank you so much.
ఏమన్నా సింక్ అయిందారా నీకు అమ్మాయి బట్టలు? ఏమన్నా బాగున్నాడు అండి ఇది? సర్లే ఇంకా నువ్వు చూపి మాకు చెప్పాను, చెప్తున్నావా? లేదుగా. సరే అయితే అన్న తెలుసు కదండి, బాజీ అన్న అని అంటాను కదా, నాతో పాటు ఇంకో అన్న ఉంటాడు, నాగుల మీర అన్న కాకుండా నాగుల మీర అన్న అంటే టాపీ మేస్త్రి, బాజీ అన్న అంటే కనుక ఫ్లాట్స్ అవి అమ్మటం కొనటం, దాన్ని ఏదో అంటారు ఇంటర్నేషనలా ఏమోనండి, ఫ్లాట్లు అమ్మటం కొనటం చేస్తారు చూసావా, అన్నదేమో ఆ బిజినెస్ అనమాట. సో అయితే ఆ అన్న అన్నాడు, నువ్వు లైటింగ్లు అలా పెట్టి లాగావు అనుకో, వాటరింగ్ కదా, గబాలను కరెంట్ లాగేసిద్ది మీదకి, అంటే షాక్ కొట్టిద్ది, అలా చేయమాకు ఎప్పుడు, అంతగా అవసరమైతే వెలుగుచ్చి నాకే చేసుకుని నీకు కనపడతలేదంటే కరెంటు పెట్టి నువ్వు ఆ సాహసాలు చేయమాకు, లాగేసిద్ది. ఒక చో ఇప్పుడు పెట్రోల్ ఒక పైప్ నుంచి వస్తుంది అనుకో, పైప్ దగ్గర వెలిగించినా ఇటువైపు వెలిగించినా మొత్తం మండిద్ది, మొత్తం తగలబడిపోద్ది. ఇది అంతే, నువ్వు అంత డిస్టెన్స్ పెట్టుకుంటే ఆ పవర్ లాక్కుంటుంది, షాక్ కొట్టిద్ది, చాలా ఇబ్బంది పడతా, వద్దు చేయమాకు అని చెప్పి కొంచెం గట్టిగా చెప్పాడు. సరే అన్న ఇంక చేయను నాకు తెలియదు కదా అని చెప్పేసి ఇంకా కొద్దిగా లైటింగ్ వచ్చాకే చేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఆరు గంటల కంటే కొంచెం అదే ఐదున్నర అప్పుడు కొద్దిగా లైటింగ్ వస్తుంది, ఆరింటికి కొంచెం పర్వాలేదు, ఆరున్నర అవగానే ఇంకా నార్మల్ అయిపోతుంది, ఆరున్నరకి పర్వాలేదు, ఏడైతే ఇదిగో ఇలా వస్తుందన్నమాట. సో ఇంకా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందన్నారని చెప్పేసి ఆపేసాను. ఇంకా ఇట్లా ఇదిగో వర్క్ అనేది జరుగుతుంది. అది ఈ ఇవాళ రేపు సెంటరింగ్ పెడతారంట. అదిగోండి ఎలా వర్క్ జరుగుతుంది అనమాట. గోడలైనా కానీ రాత్రిగా తడిపాను, ఫుల్ తడి తడిగానే ఉన్నాయి.
ఈరోజు మంచి కూడా కురవాల. బాబా సాయంత్రం ఎన్నింటికి దిగుతారు మీరు పనికి?
ఆ?
సాయంత్రం ఎన్నింటికి దిగుతారు పని నుంచి?
ఆరు.
ఆరింటికి దిగుతారా? అప్పుడు చేయొచ్చుగా వాటరింగ్.
ఆ, అప్పుడు చేసుకో.
ఇప్పుడు ఇప్పుడు చేస్తే ఏమైతే కాలు జారిద్దా లేకపోతే ఏదన్నా?
పైన నడుపుతాం కదా, అయ్యే నాలుగు నాలుగు గోడ కదా, స్లిప్ అయిపోతాయి. అందుకని పైన నడుపుతాం కదా మేము గోడ మీద, స్లిప్ అయిపోతాయి.
బెసికిద్దానా? సరే సరే.
ఎందుకు మధ్యాహ్నం భోజనం దిగుతాం కదా, అప్పుడు తడుపుకో. ఏమైతే అప్పుడైతే గంట గంట రెస్ట్ ఉంటుంది కదా, అప్పుడు తడుపుకోవచ్చు.
ఎంతసేపు? సరే బాబాయ్, ఏం లేదు, కట్టి మూడు రోజులు అవుతుంది కదా, వాటరింగ్ చేస్తే మీకు కొంచెం గట్టిగా ఉంటుంది, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందని.
అవును, పర్లగడ తడుపుకోవాలి. ఈ ప్రాంతం అంతా కాలేగా.
సరే సరే. తడుపుతా. రాత్రి కూడా తడిపా, రాత్రి కూడా తొమ్మిదిన్నర వరకు ఏం తడిపా.
తడుపు
నిన్న పొద్దున ఆరింటి కాడ నుంచి పదిన్నర వరకు ఏం తడిపా.
రోజు ఒక గంట గంట తడిపితే చాలు.
నేను మూడు నాలుగు గంటలు తడుపుతున్నా.
గంట గంట చాలు.
అదండి సంగతి. సూర్యుడు వచ్చేసాడు. Good morning sir.
మనకు వీలైతే మధ్యాహ్నం తడుపుకో, ఖాళీ ఉంది.
తడుపుతా తడుపుతా.
ఎందుకంటే మధ్యాహ్నం భోజనం చేస్తాం కదా,
ఒంటి గంట దిగుతారా?
ఖాళీగా మేము అప్పుడు తడుపుకో.
సరే బాబాయ్.
మళ్ళీ మేము లేచేసరికి ఆరిపోద్ది కదా.
మీరు కూర్చునేటప్పుడు ఒక కేకేయండి.
ఇప్పుడు
మీరు భోజనానికి కూర్చునేటప్పుడు ఒక కేకేయండి. అన్న టీ తీసుకొచ్చిందండి, బాగుంది. మాకు బ్యాక్గ్రౌండ్ బాగుంటుందండి, కొండ పడతా. అయితే బైండింగ్ వైర్ కోసం ఇప్పుడు దాకా ఆగారా మీరు?
అదే అదే లేదు వైరు ఆడటం కాదులే.
ఏ బాబాయ్ ఏమై సైజులు చూసుకుంటారంట కదా, సైజులు చూసుకుంటారంట కదా, స్టార్ట్ చేస్తున్నారా మరి ఇప్పుడు?
పెట్టుకున్నా. చేసుకున్నాం
మనకి ఇక్కడ ఊళ్ళో దొరకవు అన్నీ.
అక్కడే తీసుకొచ్చాడు మలపేటలో.
మీకు కొన్ని సన్నం ఉంటాయి, కొన్ని లా ఉంటాయి. నేను ఇల్లు ఒకటి తీసుకొచ్చి దాన్ని మళ్ళీ రిటర్న్ ఇచ్చి ఆయనకి ఫోన్ చేశాను, నేను తీసుకొస్తాను అరగంటలో అన్నారు. సరే అని చెప్పి ఇంకా ఆగాం. బైండింగ్ వైర్ అండి దాని గురించి అని చెప్పి. వాటరింగ్ అయ్యి ఉంటే బాగుండేది ఈరోజు. సర్లే ఏం చేస్తాం, మధ్యాహ్నం చేద్దాం.
కరెంటు లేదా?
మెయిన్ ఆపారేమో అక్కడ బాబా, మెయిన్ కిందకో పైకి అను బాబాయ్.
తలకని.
బాబాయ్ ఇక్కడ ఈ సైజ్ అని ఇక్కడ కోసా, వేరే చోటకి వేరే సైజు, అక్కడ సరిపోతే
జాయింట్ కొడతాం.
ఇంకంతేనా? ఈ అడ్జస్ట్మెంట్లకి ముక్కలు కట్ చేసుకోవటం.
అంతే.
అవునా?
లేకపోతే పోయితే
ఏ ఇంటికి తగ్గ సైజులు ఆ ఇంటికి ఉంటాయి కాబట్టి. అబ్బో ఈ అతుకులు ఎక్కువే ఉంటాయి ఆ ముక్కలు అతుకులు కట్ చేసుకోవడాలు.
మొక్క సరిపోతే కొడతాం, లేకపోతే పోసేస్తాం.
కానీ ఈ సైజు రూము ఈ సైజు గోడలు అని చెప్పి ముందుగానే ఒక ఐడియాతో తెచ్చుకుంటారు.
అంతే.
ఒక నాలుగు అంగుళాలు ఐదు అంగుళాలు తేడాలు వస్తాయి, అంతేనా?
అంటే గదులు కూడా తేడా వస్తాయి.
ఇదిగోండి మధ్యాహ్నం అయింది, పన్నెండు అయింది, సెంటరింగ్ వర్క్ జరుగుతుంది. ఇదిగోండి
ప్యాకింగ్ ప్యాకింగ్ రద్దు రద్దులో ఉందో చూడు అక్కడ.
బాబా ఎన్నింటి భోజనం దిగేది? ఒంటి గంటకా?